డె రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను జాతకరీత్యా ఒక్కో రాశికి ఎలాంటి ఫలితాలు వస్తాయి ఏం చేసుకుంటే వారికి ఆ ఫలితాలు వారు జీవన స్టైల్లో జీవనోపాధిలో ఉపయోగించుకుంటే ఎలాంటి మార్పులు వస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం అయితే కార్తీక మాసం భౌగోళికంగా చూసినట్టయితే భౌగోళికంగా చూసినట్టయితే మనకి ఆ సమయంలో కార్తీక మాస సమయంలో చలి గాలులు స్టార్ట్ అవ్వడము అప్పుడే మనకి ప్రకృతిలో చాలా చేంజ్ వస్తుంది కదా శరదృతువు అప్పుడు మనకి కార్తీక మాసంలో శరద్ నడుస్తూ ఉంటుంది అలాగే వర్షాకాలం తగ్గుముఖం పట్టి వర్షాలు కూడా అన్ని తగ్గుముఖం పట్టి అక్కడ ఉన్న బురదలోని అన్ని క్రిమికీటకాలు అవన్నీ కూడా చలి చలిగాలు కదా వాటికి చలి అంటే బాగా ప్రీతికరమైన బాగా ఇష్టమైనది అనమాట సో ఈ బ్యాక్టీరియా ఫంగస్ అంటూ ఉంటాం కదా సో వాటికి బాగా ఇష్టమైనది చలి అనమాట సో ఈ కాలంలో ఇవన్నీ ఎప్పుడైతే వేడి తగులుతుందో ఈ క్రిమికీటకాలకి బలం తగ్గిపోతుంది సో ఈ టైంలో వీటికి బాగా ఏమంటారు చలి బాగా ఉపయోగపడుతుంది అలాగే భూగోళికంగా చూసినట్టయితే మనకి భూమికి అటు రవికి అంటే సూర్యుడికి వ్యత్యాసం అంటే డిస్టెన్స్ కూడా తగ్గిపోతుంది తగ్గిపో తగ్గుముఖం పడడం మూలంగా సూర్యుడు ఇవ్వాల్సిన ఉష్ణోగ్రత మనకి కావాల్సిన ఉష్ణోగ్రత మనకి భూమి మీద ఉన్న నివాసులకి లభించదు కాకపోతే ఈ క్రిమికీటకాలకి వాటికి చాలా బలం అన్నమాట ఏంటంటే చక్కగా వాటికి మంచి పురోగతి చెందే అభివృద్ధి చెందే సమయం ఈ కార్తీక మాసం అన్నమాట సో ఈ సమయంలో వాటికి బాగా రెక్కలు వచ్చేసినట్టుగా వాటికి విచ్చలు విడిగా వాటికి కావలసిన అటు మనుషులైనా కానీ వాటు జంతువులైనా కానీ వాటి ఆహారం వాటికి ఆహారం కావాలి కదా ఏ వరకైనా కానీ మన కోటి ఎనభై రెండు లక్షల కోట్ల జీవుల్లో ఈ కూడా ఈ కీటకాలు కూడా ఒక జీవరాశి కదా సో ఇవి కొంచెం వాటికంటే పెద్దగా ఉన్న జీవులని జీవుల నుంచి అవి రక్తం అన్నా లేదా చెమట అయినా ఏదో ఒకటి వాటి వాటి ఆహారం ప్రకారంగా వాటి వాటి జీవనోపాధి జీవన శైలి ప్రకారం లైఫ్ స్టైల్ అంటాం కదా సో లైఫ్ స్టైల్ ప్రకారంగా ఇవి ఆధారపడి ఉంటాయి అన్నమాట సో ఇలా మనకి ఈ భూమికి సూర్యుడికి వ్యత్యాసం అంటే భూమి ఈ సూర్యుడికి డిస్టెన్స్ పెరగడం మూలంగా చలి తీవ్రత పెరిగిపోవడం మూలంగా మనకి ఇలా అంటూ అదులు రోగులు మీరు చూస్తూ ఉండవచ్చు హాస్పిటల్స్ ఇవన్నీ కూడా మనకి అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో ఎక్కువగా విపరీతంగా రద్దీగా ఉండిపోతాయి అన్నమాట సో ఇలా ఉంటున్న సమయంలో మనం కార్తీక మాసంలో ఏం చేస్తాము అనంటే మనకి కొన్ని కొన్ని మాసాలు వైశిష్టం బాగా ఉంటుంది వైశిష్టత ఎక్కువగా ఉంటుంది అదేంటంటే మాఘమాసం మాఘమాసం మాఘస్థానాలకి వైశిష్టం అయితే కార్తీక మాసము ఏంటంటే దీపారాధన సో so, ఇది ఉష్ణోగ్రత తగ్గిపోతుంది అని అనుకున్నా కదా చలికాలు వేస్తున్న సై టైం అవుతుంది కదా బురద ఇవన్నీ వర్షాకాలం తగ్గి బురదలోంచి వచ్చే అన్ని క్రిమి కీటకాలకి బాగా వాటికి బలం చేకూర్చి మనందరినీ అటు మానవ మనుషులైనా కానీ ఇంకేదైనా పైన ఆధారపడి ఉంటాయి కాబట్టి ఈ సమయంలో మనం దీపారాధన చేసినట్టయితే మనకు ఆ ఉష్ణోగ్రత వలన ఈ క్రిమి కీటకాల బలం తగ్గిపోయి అవి ఏమంటారు బాగా ఎక్కువ మంటలు వేస్తే కూడా వాటికి ఉన్న బలం తగ్గిపోయి అవి చనిపోయే అవకాశాలు కూడా చాలా ఉంటాయి కాబట్టి మనకి అటు పెద్దలైనా కానీ ప్రాచీనంలో ప్రాచీన భారత సంప్రదాయంలో మనము కార్తీక మాసంలో మనం ఖచ్చితంగా దీపారాధన చేసుకొని అటు మనకి కార్తీక మాసంలో దీపావళి కూడా వస్తుంది ధనత్రయోదశి కూడా వస్తుంది సో ఈ రకంగా ఆ ఆ సమయంలో మనము దీపాలు వెలిగించి ఎంతమంది కోట్లు కొన్ని వందల నుంచి వేల నుంచి లక్షల నుంచి కోట్ల మంది ఇవన్నీ దీపాలు పెడతారు కదా సో ఈ దీపాలు పెట్టే సంప్రదాయం ఈ విధంగా మనకి మన పూర్వీకులు మనకి అన్ అందుబాటులోకి తెచ్చారనమాట సో దీనివలన ఏమవుతుందంటే ఈ క్రిమి నుంచి చనిపోయి అలాగే అందరికీ కొద్దిగా గాలి కూడా తేమ కూడా తగ్గిపోతుంది కదా సో తేమ తగ్గిపోయినప్పుడు కూడా శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనము ఎక్కువగా కార్తీక మాసంలో ఉపయోగించే తైరం నూనె ఏంటంటే నువ్వుల నూనె ఎక్కువగా యూజ్ చేస్తుండ కదా సో నువ్వుల నూనెలో ఏంటంటే వేడి ఎక్కువగా ఉంటుంది నువ్వులు ప్రతీక ఏంటంటే శనికి ప్రతీక అనమాట శనికి బాగా ప్రీతికరమైన ఏంటంటే నువ్వులు అనమాట సో ఈ నువ్వుల్లో వేడి ఎక్కువగా ఉంటుంది తత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాంట్లోంచి తీసిన తైలం ఏంటంటే దాని నుంచి వచ్చే అగ్ని అది వచ్చే వలన ఏంటంటే ఈ ఉష్ణోగ్రత పెంచుతూ ఉంటుంది అన్నమాట వేరే నూనె అంటే ఈ ఆముద మనం ఎన్నెన్నో వా నూనెలు వాడుతూ ఉంటాము దీపారాధనకి కొబ్బరి నూనె కూడా వాడచ్చు ఆముదం నూనె కూడా వాడచ్చు అవిజ నూనె వాడతచ్చు కానీ మనం ప్రత్యేకంగా కార్తీక మాసంలో మాటకు యూజ్ చేసే నూనె మతకు నువ్వు నూనె యూజ్ చేస్తాం ఎందుకనంటే దాంట్లో వేడి ఎక్కువగా ఉంటుంది ఉష్ణోగ్రత కూడా ఒక చిన్న దీపం వంటి చిన్న దీపం వెలిగించినట్టయితే అది ఒక పది దీపాలతో వెలిగించిన సమానమైన ఉష్ణోగ్రత అది మనకు అనిపిస్తుంది కాబట్టి మనం ఎక్కువగా వాడేది నూనె నువ్వుల నూనె ఉంటుంది సో ఇలాగ కార్తీక మాసం లో మనము ఈ వచ్చే ఉష్ణోగ్రత వలన మనకు ఆయుర ఆరోగ్యంతో పాటు అలా ఎలాగో మన సంప్రదాయం ప్రకారంగా దీపావళి వస్తుంది మనకు ధనత్రయోదశి వస్తుంది కార్తీక పౌర్ణమి వస్తుంది కార్తీక మాసంలో ముఖ్యంగా మనం పూజించే దైవాలు ఏంటంటే అటు కార్ కార్తీక దామోదరుడు కార్తీక మాసానికి ఆది అంటే దామోదర స్వామి సో ఇక్కడ మనము అటు తులసి దేవి ఆరాధన దామోదరుడు ఆధ్వారా ఆరాధన అలాగే శివ ఆరాధన మనం ముఖ్యంగా చేసుకోవాల్సిన ఆరాధన అలాగే ధనత్రయోదశి రోజు నుంచి మనకు దీపావళి రోజు వరకు మనకు మహాలక్ష్మీదేవి ఆరాధన మనకు చేసుకు చేసుకుంటూ రావడం మనకి సాంప్రదాయకంగా మన పూర్వీకులు మనందరికీ అందించిన అద్భుత అవకాశాలు ఎందుకు అద్భుత అవకాశాలు అని చెప్తున్నాను అనంటే ఇప్పుడు మనం సంవత్సరం మొత్తం పొడుగునా మనకు అటు కుటుంబ వ్యవస్థ అయినా ఫైనాన్స్గా అయినా అటు వ్యాపార రంగంలో అయినా కానీ అటు ఉద్యోగ రంగంలో ఉన్న వారికి కూడా ఎవరైనా కానీ ఈ దీపావళి ధనత్రయోదశి రోజు చేసుకున్న పూజలు పునస్కారాల వల్ల వాటికి వారికి ఆ సంవత్సరం పొడుగునా మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి మహాలక్ష్మీదేవి కుబేర స్వామి ఆరాధన చేసుకున్నట్టయితే అటు సంపద డబ్బు అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటాయి అలాగే శివ ఆరాధన విష్ణు ఆరాధన అంటే దామోదర ఆరాధన చేసినట్టయితే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్ వృద్ధి జరుగుతుంది కాబట్టి మనకు ఈ దేవత ఆరాధన మనం చేసుకోవాల్సిన సందర్భం ఉంటుందన్నమాట సో అలాగే మనకి ఇలా మనం చెప్పుకున్నాం కదా కార్తీక మాసంలో ఏమైనా చేసుకోవాలి సో కార్తీక మాసంలో మనకి బాగా చేసుకోవాల్సింది ఏంటంటే కార్తీక సోమవారం ఓకే కార్తీక సోమవారం చాలా విశిష్టత కార్తీక సోమవారంతో పాటు నక్తం ఉంటారు చాలామంది ఏంటంటే కార్తీక సోమవారం రోజంతా ఉప ఉపవాసం ఉండి రాత్రి నక్షత్రాన్ని దర్శనం చేసుకొని తర్వాత వాళ్ళు పూజ చేయటం అలవాటు లేదా కార్తీక మాసం ముప్పై రోజులు నక్తం అంటే ఏమీ ఉదయం ఏమీ తినకుండా రాత్రి పూట తినేదాన్ని నక్తం అంటాం సో అలా చేసుకునేవారు కొంతమంది ఉంటారు సో మీ మీ ఆరోగ్య వ్యవస్థ ఆరోగ్య వ్యవస్థ ఎలా ఉంది దాని ప్రకారం మీరు చేసుకుంటే మటుకు మంచిది ఇప్పుడు ఏదో నేను చెప్తున్నాను కాబట్టి నర్త ఉండే మంచిది ఏ దేవుడు మీ మీ ఆరోగ్య రీత్యా ఎలా ఉంది మీరు బీపీ షుగర్ ఇవన్నీ అని అంటే మటుకు ఇవన్నీ చేయకండి చక్కగా శివారాధన మహాలక్ష్మీదేవి ఆరాధన అటు విష్ణు ఆరాధన భక్తితో చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి అలాగే కార్తీక మాసంలో బాగా చెప్పుకోదగ్గది విష విశిష్టత ఏంటంటే వైశిష్టత ఏంటంటే కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమి దాంతోపాటు సోమవారం కూడా వచ్చినట్టయితే అట్లీస్ట్ ఆ ఒక్క రోజైనా మీరు ఆ పూట మొత్తం ఫ్రూట్స్ తీసేసుకొని పాలు ఫ్రూట్స్ తీసేసుకొని రాత్రి భోజనం చేసుకున్నట్టయితే శివారాధన మహాలక్ష్మీదేవి ఆరాధన దామోదర ఆరాధన తులసి కోటలో దీపారాధన పొద్దున్నే లే ఉదయాన్నే లేచి అటు కా తులసి ఆరాధన ఎందుకు తులసి తులసమ్మ ఆరాధన చేయాలి అని అంటే మనకి కార్తీక మాసంలోనే ద్వాదశి రోజు మనకి విష్ణు తులసి తులసమ్మ కళ్యాణం చేసుకుంటాం కాబట్టి అలా చేసుకోలేని వారు మనకు ఈ కార్తీక మాసం మొత్తం మనము ఈ తులసి కోట దగ్గర దీపం పెట్టుకుంటే చాలా మంచిది అన్నమాట సౌభాగ్యులకి సౌభాగ్యము అటు వివాహం కానీ వారికి వివాహ వివాహ అవకాశాలు అలాగే సంతానం లేని వారికి కూడా సంతాన అవకాశాలు చక్కగా అమ్మవారు అటుతులు సంబంధిస్తుంది కాబట్టి మనం ఇలా చేసుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి సో జాతక రీత్యా మనకి ఒక్కో రాశికి ఏ ఏ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి మనం చూద్దాం ఎనిమినేట్స్ వచ్చిందా సో కుంభరాశి వారికి ఎలాంటి ఫ ఏం చేసుకుంటే కార్తీక మాసంలో మంచి ఫలితాలు వస్తాయి మనం చూద్దాం కుంభరాశికి అధిపతి ఎవరు అంటే శనిశరుడు సో శనిశ్చరుడు ఈ కుంభరాశి వారికి ఏలనాట్యాన్ని కూడా నడుస్తుంది సో చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు ఏలనాట్యంలో మేము ఏం చేసుకోవాలి ఏం చేసుకోవాలి సో వీరు ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో చేసుకోవాల్సిన మంచి ఫలితం ఇద్దరు మకర రాశి వారికి కూడా అదే చెప్తున్నాను కుంభరాశి వారికి కూడా అదే చెప్తున్నాను నూనె దానం చేయండి కార్తీక మాసంలో శనివారాలు శనివారాలు మీకు ఎంత వీలుంటే అంత నువ్వుల నూనె మంచి నూనె కాదు నువ్వుల నూనె దానం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అలాగే ఎక్కడన్నా అన్న ప్రసాదం అన్నదానం అలాంటి కార్యక్రమాలు అవుతున్నట్టయితే మీరు అక్కడ మంచి నూనె ఇవ్వటానికి ప్రయత్నం చేయండి చేసినట్టయితే మీకు కార్తీక మాసంలో ఎటువంటి మేము ధ్యానము శ్లోకాలు స్తోత్రాలు చదువుకోలేము మేము గుడికి వెళ్ళి దీపం పెట్టలేము ఇవన్నీ చేయలేము అని అనుకునే వరకు కూడా ఆ కార్తీక దామోదరుడైనా కానీ విష్ణువు అయినా కానీ శివ మహా ఈశ్వరుడైనా కానీ మహాలక్ష్మీదేవి అయినా కానీ మంచి ఫలితాలు మీ అకౌంట్లోకి అయితే వేసేస్తారు